నీకసలు క్యారెక్టర్ ఉందా? అత్యంత ఆప్తుడు ఎంపీ విజయసాయిరెడ్డిపై జగన్ సంచలన వ్యాఖ్యలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. వీరిద్దరిది రాజకీయ బంధమే కాదు, ఆర్థిక బంధం కూడా. అలాంటిది వీరిద్దరి మధ్య మాటల యుద్ధం సాగుతోంది. తాజాగా జగన్ కు విజయసాయి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇప్పుడు తెలుగు రాజకీయాల్లో ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. వైసీపీలో వైఎస్ జగన్ తర్వాత స్థానం ఎవరిదంటే విజయసాయిరెడ్డి పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. అలాంటి నాయకుడు పార్టీని వీడటం రాజకీయంగా సంచలనం సృష్టించింది. ఆయన వైసీపీ సభ్యత్వానికే కాదు, రాజ్యసభ పదవికి కూడా రాజీనామా చేశారు. తాను ఏ పార్టీలో చేరబోనని వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేసినట్లు విజయసాయి తెలిపారు. జగన్తో సత్సంబంధాలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. అయితే తన మాట వినకుండా పార్టీ కష్టకాలంలో ఉండగా రాజీనామా చేసిన విజయసాయిపై వైఎస్ జగన్ పీకల దాకా కోపంతో ఉన్నట్లు అర్థమవుతోంది. తాజాగా ఎంపీల రాజీనామా గురించి కాస్త ఘాటుగా స్పందించారు వైఎస్ జగన్. దీనికి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కూడా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇలా గతంలో అత్యంత సన్నిహితులుగా ఉన్న జగన్, విజయసాయిరెడ్డి మధ్య ప్రస్తుతం కోల్డ్ వార్ నడుస్తోంది. ఒకరిపై ఒకరు ఇలా కౌంటర్లు వేసుకుంటున్నారు. అయితే తాజాగా Vijayasai Reddy tweet మాత్రం జగన్ వ్యక్తిగత జీవితమే టార్గెట్ గా ఉంది. ఇంతకు విజయసాయిరెడ్డి ఏమన్నారంటే, తాజాగా YS Jaganmohan Reddy YCP Rajya Sabha సభ్యులు పార్టీ మారటంపై మాట్లాడుతూ విజయసాయిరెడ్డి ప్రస్తావన తెచ్చారు. మొత్తం 11 మంది ఎంపీల్లో విజయసాయిరెడ్డితో కలిపి నలుగురు వెళ్లిపోయారని, ఇలా వెళ్లిపోయే వారికి ఒకటే చెబుతున్నా, రాజకీయాల్లో క్యారెక్టర్, విశ్వసనీయత చాలా ముఖ్యమని అన్నారు. పలానా వాడు తమ నాయకుడని కాలర్ ఎగరేసి చెప్పేలా ఉండాలని జగన్ పేర్కొన్నారు. కానీ ప్రలోభాలకు లొంగి లేదంటే భయపడి క్యారెక్టర్ను పణంగా పెట్టకూడదని అన్నారు. ఇలా చేస్తే మనపై గౌరవం పోతుందన్నారు. రాజకీయాల్లో రోజులు ఒకేలా ఉండవు, కష్టమనేది ఎక్కువ కాలం ఉండదన్నారు. 5 ఏళ్లు ఓపిక పడితే అయిపోయేదని పార్టీ వీడిన ఎంపీలను ఉద్దేశించి జగన్ కామెంట్ చేశారు.
బేసిక్లీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 11 మంది మాకు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. పోయిన వాళ్ళు ఎంత? ముగ్గురు పోయినారు. సాయిరెడ్డితో కలుపుకుంటే నలుగురు పోయినారు. బేసిక్లీ పోయే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే మాటే చెప్తా, రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టర్ ఉండాలి, క్రెడిబిలిటీ అనే పదానికి అర్థం తెలిసి ఉండాలి. రాజకీయాలలో ఉన్నప్పుడు కాలర్ ఎగరేసుకుని చెప్పాలి, ఫలానోడు మా నాయకుడు అని. అది ముఖ్యమంత్రి అయినా సరే, ఎమ్మెల్యే, ఎంపీ అలాంటి ఆయనైనా సరే, ఎమ్మెల్యే అయినా ఇలాంటి అయినా సరే, ఎవరి గురించి అయినా కానీ ఇట్లా గొప్పగా చెప్తాం. కానీ మనమంతటి మనమే ప్రలోభాలకు లొంగో, భయపడో, ఏదో కారణం చేత మనమంతటి మనమే మన వ్యక్తిత్వాన్ని, మన క్యారెక్టర్ని, మన క్రెడిబిలిటీని మనం పణంగా పెట్టి మనం కాంప్రమైజ్ అయ్యి అటువైపు మనం పోతే మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది? ఇది ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఈ కష్టం అనేది ఎల్లకాలం ఉండదు. డెమోక్రసీ అంటేనే 5 years maximum. నీకున్న కష్టకాలం 5 years. 5 years if you can just hold on, then your time will come. One should always have the patience, always have the character and credibility within ourselves to stand up. అది సాయిరెడ్డికైనా అంతే, పోయిన ముగ్గురు ఎంపీలకైనా అంతే, ఒకవేళ నువ్వు చెప్తా అన్నట్టు ఇంకా ఒకడో అరో ఇంకా పోయే కార్యక్రమం జరిగితే వాళ్ళకైనా ఇంతే. ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, YSRCP ఈరోజు ఉంది అని అంటే అది వీళ్ళందరి వల్ల లేదు. YSRCP ఈరోజు ఉంది అని అంటే దేవుడి దయ, ప్రజల ఆశీస్సుల వల్ల YSRCP ఈరోజు ఉంది. ఒక లీడర్గా మనం ప్రవర్తించే తీరు తలెత్తుకునే విధంగా ఉండేట్టుగా ఎప్పటికీ ఉంటే ప్రజలు ఎప్పుడూ ఆశీర్వదిస్తారు.
వైఎస్ జగన్ కామెంట్స్ విజయసాయిరెడ్డికి గట్టిగా తాకినట్లున్నాయి. అందుకే ఆయన జగన్తో ఇంతకాలంగా ఉన్న సాన్నిహిత్యాన్ని కూడా మరిచి ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఎక్స్ వేదికన స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ ట్వీట్ చేశారు. వ్యక్తిగత జీవితంలో కూడా విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్నవాడిని కాబట్టే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదు. భయం అనేది నాలో ఏ అణువు అణువులోనూ లేదు కాబట్టే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, మరీ రాజకీయాలనే వదులుకున్నా అంటూ విజయసాయిరెడ్డి రియాక్ట్ అయ్యారు. విజయసాయిరెడ్డి ట్వీటు అంతరార్థం ఇదేనా? విజయసాయిరెడ్డి తన ట్వీట్ ద్వారా జగన్ కు చురకలంటించారు. రాజకీయ జీవితంలోనే కాదు, వ్యక్తిగత జీవితంలోనూ క్యారెక్టర్ ఉంటుందని, మరి మీ సంగతి ఏంటి అనేలా విజయసాయిరెడ్డి కామెంట్స్ ఉన్నాయి. జగన్ రాజకీయాల గురించి ప్రస్తావిస్తే విజయసాయి మాత్రం వ్యక్తిగత జీవితంలో కూడా తనకు విలువలు, విశ్వసనీయత ఉన్నాయని చెప్పుకొచ్చారు. తద్వారా జగన్ కు వ్యక్తిగత జీవితంలో విలువలు లేవని చెప్పదలుచుకున్నారా అన్న అనుమానం కలుగుతోంది. ఇక రాజకీయ జీవితంలో తాను భయమంటూ ఎరగనని, అందుకే ధైర్యంగా పార్టీ పదవులకే కాదు ఎంపీగా కూడా రాజీనామా చేశానన్నారు. తాను ఎవరి ప్రలోభాలకు లొంగలేదని, ఆ అవసరం తనకు లేదని చెప్పుకొచ్చారు. ఇలా వైఎస్ జగన్ కు కౌంటర్గా విజయసాయి చేసిన ట్వీట్లో చాలా మీనింగ్ దాగి ఉందని వైసీపీ ప్రత్యర్థులు ఆలోచిస్తున్నారు.